కొండా సురేఖ మాట్లాడిన మాటలు మతి భ్రమించి మాట్లాడిందా ఏమైనా ఈ మధ్య ఎక్కువ డ్రగ్స్ హైదరాబాద్ లో వాడుతున్నారు డ్రగ్స్ వాడుకొని మాట్లాడిందా లేదా పిచ్చెక్కి లేదా పిచ్చికొక్క కరిస్తే పిచ్చికొక్క కరిచినప్పుడు ఎలాగ పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు అట్లా మాట్లాడిందా లేదా మేము అధికారంలో ఉన్నాం కదా మేము ఏం మాట్లాడినా దాను నాగేంద్ర అసెంబ్లీలోనే బూతులు తిరిగి ఆయన్ని నన్ను ఎవడేం చేయగలదు అని మాట్లాడిందా ఏదేమైనా రెండో పాయింట్ ఏంటంటే క్రిమినల్ సెక్షన్ రాహుల్ గాంధీ అంతకంటే చిన్న స్టేట్మెంట్ గుజరాత్ లో ఇస్తే ఆయన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ మెంబర్షిప్ చేసి మోదీని ఇంకొక మోదీ కుటుంబంతో కంపేర్ చేశాడని రెండు సంవత్సరాలు జైలు శిక్ష విధించి నోటీస్ ఇవ్వకుంటే అంత సడన్ గా టైం ఇవ్వకుంటే ఇల్లు ఖాళీ చేయించి నలి రోడ్డు మీద రాహుల్ గాంధీ పదిశారు మరి కొండా సురేఖ మాటలు వంద రెట్లు ఉన్నాయి ఒకటి అప్పుడు కాంగ్రెస్ లో బిఆర్ఎస్ లో ఉన్న వీడికి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా ఇప్పుడు క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ చేయాలి ఇప్పుడు కూడా ఎందుకు ఇమీడియట్ గా అరెస్ట్ చేయలేదు నోటీస్ ఇచ్చి రెండు ఏదో ఇప్పుడు నేను సారీ నాకు అనిపించలేదు ఏం మాట్లాడని నాకు తెలియదంటే పిచ్చి పిచ్చి వాగుడు వాగేసి దరహత్య చేసేసి మర్డర్ చేసేసి సారీ నా మైండ్ లేదో నేను మర్డర్ చేసేసే అంటే కుదురుతా ఇప్పుడు సమంతకి ఎంత సమంతకి ఎంత డిస్ట్రెస్ ఇదే అమెరికాలో అయితే ఎనిమిది వేల కోట్లు బిలియన్ డాలర్ చిన్న యాక్సిడెంట్ జరిగితే బిలియన్ డాలర్ జడ్జిమెంట్స్ ఉన్నాయి లీగల్ ప్రాసిక్యూషన్ అంటే క్రిమినల్ ప్రాసిక్యూషన్ ఇవన్నీ ప్రిపేర్ చేశాను ఆల్రెడీ ఒక డెబ్బై రెండు గంటలు టైం ఇస్తున్నాను కొండా సురేఖ రాజీనామా చేయాలి లేదా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ మహిళల పట్ల ఏమైనా గౌరవం ఉంటే ఆవిడ్ ఇమీడియట్ గా పార్టీ నుంచి పదవి నుంచి తొలగించాలి తద్వారా ఏమవుతుంది యాభై శాతం ఉన్న మహిళలకు మేము మహిళలను గౌరవిస్తున్నామని నోటీస్ పంపించడం మీకు చిత్తశుద్ధి బయట లేకపోయినా ఉన్నట్టేనా వ్యవహరించండి కనుక చాలా సెక్షన్స్ ప్రకారం కాదు క్రిమినల్ ప్రొసీడింగ్స్ కాదు చాలా సెక్షన్స్ ఉన్నాయి అవన్నీ నేను తర్వాత మాట్లాడతాను డెబ్బై రెండు గంటల్లో ఉన్న సురేఖ రాజీనామా చేయాలి రెండు సమంత పేరుతో వాళ్ళ కుటుంబం అన్నది సమంతకి ఇంటికి వెళ్ళి అపాలజీ చెప్పాలి నాగార్జున ఇంటికెళ్లి అపాలజు చెప్పాలి నాగార్జున భార్యకి చెప్పాలి మరి కుటుంబాలు నేను ఎప్పుడు కల్లేదు నాకు తెలీదు అలాగే నాగార్జున కొడుకు వేరేదో నాగా చైతన్య తనకి అబ్బాలజీ చెప్పాలి తక్షణమే రాజీనామా చేయాలి లేదంటే ఆల్ హెవ్ బ్రేక్ న్యూస్ కర్మ ఎక్కువైపోయి కాంగ్రెస్ పార్టీ చూసారా ఆయన నిర్ణయం జరిగింది పొంగులేటి శ్రీనివాసరెడ్డి అదానిని సీక్రెట్ గా ఎందుకు కలిశాడు హోటల్లో అందులో కాంగ్రెస్ లీడర్ కొనుగోలు ఎందుకున్నాడు కొండానిక పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మీద రైతులు చేయించారు ఆయన ఒక పెద్ద అవినీతి పరుడు అవసరం వచ్చినప్పుడల్లా పార్టీలు మారుతుంటాడు అందరికి టోకెన్ పెడుతుంటాడు ప్రజలకు కూడా బుద్ధి లేదు ఈ బుద్ధి లేని దొంగలకి దోచుకున్న మాసకాలకి అవినీతి పరులకే ఓట్లు వేస్తున్నారు ఐదు వేలే తీసుకోలేదు ప్రజలకి బుద్ధి రావాలి గవర్నమెంట్ బుద్ధి రావాలి అంటే లీడర్స్ ముఖ్యంగా ఎడ్యుకేటెడ్ లీడర్స్ యూత్ లీడర్స్ పొలిటికల్ లీడర్స్ రాబోయే సర్పంచ్ ఎంపీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్ లో గత ఎలక్షన్ లో వారికి బుద్ధి చెప్పారో ఈ ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తే మన తెలుగు రాష్ట్రాలు బాగుపడతాయి మన దేశం బాగుపడుతుంది తెలుగు రాష్ట్రాలు చట్టాల ద్వారా మనం మారాలి మార్పు రావాలి ఆ మార్పు రావాలంటే మనందరం కలిసి పనిచేయాలి థ్యాంక్ యూ వెరీ మచ్